Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోజా హర్షవర్ధన్ చనిపోతే ఖచ్చితంగా అరుణ్ సీఈఓగా అవుతాడని, ఇక పెత్తనమంతా తన చేతిలోకే వస్తుందని చాలా పెద్ద కుట్ర పన్నుతుంది. హర్షవర్ధన్కి ఆపరేషన్ చేసే మోహన్ కుమార్ డాక్టర్ని కిడ్నాప్ చేయిస్తుంది రోజా. మావయ్య గారు మీరు చాలా మంచివారు, కానీ మంచి వాళ్ళకి ఈ భూమి మీద తక్కువ రోజులే నూకలుంటాయని చాలామంది అంటారు. అందుకే ఈసారికి మీరు చచ్చిపోండి. మీరు చచ్చిపోతే ఖచ్చితంగా ఈ ఇంటిని అలాగే ఈ సామ్రాజ్యానికి అసలైన యువరాణిని నేనే అవుతాను. మిమ్మల్ని చంపినందుకు ఆ చామంతి జైలుకు వెళ్తుంది. ఇక రమాదేవి అత్తయ్య పొగరంతా నేను దించేస్తాను అని చెప్పి రోజా మోహన్ కుమార్ డాక్టర్ని కిడ్నాప్ చేయిస్తుంది. ఇక డాక్టర్కి ఏమీ అర్థం కాదు. నన్నెందుకు కిడ్నాప్ చేశారు? నేను హర్షవర్ధన్ గారి ఫ్రెండ్ని, తను చాలా ప్రమాదంలో ఉన్నారు, దుబాయ్ నుండి ఫోన్ రాగానే వచ్చాను, మీకేం కావాలి అని అంటారు. ఇక అక్కడున్న మోహన్ కుమార్, ఏ డాక్టర్, నువ్వు ప్రాణాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా ఏమీ మాట్లాడకు. ఒక రోజంతా నిన్ను కిడ్నాప్ చేస్తాము, తరువాత నిన్ను వదిలేస్తాము, అప్పటిదాకా నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటారు రౌడీలు. ఇక మోహన్ కుమార్ డాక్టర్కి ఇది ఇలా ఉండగా ఇక హాస్పిటల్కి చేరుకుంటారు రమాదేవి అందరూ. ఇక హర్షవర్ధన్కి ఆపరేషన్ చేస్తే గండం గట్టెక్కుతుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్, అలాగే చామంతి, రమాదేవి, అలాగే చంద్రిక. ఇటువైపు ఇక రోజా మాత్రం, అత్తయ్య మీరు హాస్పిటల్లో ఉండండి, నేను బిజినెస్ విషయంలో ముందుకు వెళ్ళిపోతున్నాను. ఇక మామయ్య చనిపోయాక నాది ప్రమాణ స్వీకారం, మీరేమో తెల్ల చీర అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. బోర్డు మీటింగ్ పూర్తయ్యాక అరుణ్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రోజా, నువ్వు చేస్తున్న పని నాకు నచ్చకపోయినా తప్పటం లేదు. బిజినెస్ కోసం నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి అమ్మకి చెప్పకుండా అన్నీ చేస్తున్నాము. ఇక నాన్న ఆపరేషన్ పూర్తయ్యాక అమ్మకి అన్ని నిజాలు చెప్పేద్దాము అని అంటారు అరుణ్. అయ్యో సార్, ఎందుకు మీరు కంగారు పడుతున్నారు? మనం మన కుటుంబానికి న్యాయం చేస్తున్నాము, అన్యాయం చేయటం లేదు అని అంటుంది రోజా. ఇంతలో ఇక డాక్టర్ వచ్చి, అయ్యో రమాదేవి మేడం, మీకొక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే దుబాయ్ నుండి మోహన్ కుమార్ అనే డాక్టర్ని రప్పిస్తున్నాం కదా, తను దారిలోనే కిడ్నాప్ అయ్యారు. అసలే హర్షవర్ధన్ సార్ ప్రాణాలు చాలా క్రిటికల్గా ఉన్నాయి. ఆ ఆపరేషన్ పూర్తయితే గండం గట్టెక్కుతుందని అందరం అనుకున్నాము. ఇప్పుడు అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఇక ఎయిర్పోర్ట్ నుండే కిడ్నాప్ చేశారంట. ఇప్పుడు ఆ దేవుడే తనని అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే ఒక్కసారిగా రమాదేవి ఇటువైపు చంద్రిక కుప్పకూలిపోతారు. ఇక ప్రేమ్ అలాగే చామంతి, అమ్మగారు కంగారు పడద్దు, ఎవరో కావాలనే కిడ్నాప్ చేశారు, మేము వెళ్ళి తీసుకొస్తాము, ఇంకా గంట టైం ఉంది కదా డాక్టర్, ఖచ్చితంగా హైగారు ప్రాణాలు కాపాడుతాను. బాబుగారు ఇంకా మీరు ఇక్కడే ఉంటే మనం హైగారిని బ్రతికించుకోలేము, ఆ డాక్టర్ని వెంటనే కాపాడి తీసుకొద్దాము అనగానే పదచాం అని చెప్పి చామంతి ప్రేమ్ ఇద్దరూ ఇక ఎయిర్పోర్ట్లో సీసీ ఫుటేజ్లన్నీ చెక్ చేసి ఇక ఒక కార్ నెంబర్ ట్రేస్ చేసి కరెక్ట్గా ఆ మనిషి అంటే డాక్టర్ కిడ్నాప్ అయిన ప్లేస్కి వస్తారు. ఇక రౌడీలందరూ అక్కడ కూర్చొని, అబ్బా మేడం గారు మన జీవితాన్నే మార్చేస్తామన్నారు, ఒకరోజు ఈయన్ని చూస్తే చాలు అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ ఇద్దరు ఆ రౌడీల దగ్గరికి వస్తారు. ఓ వచ్చేసారా, రండి రండి అని చెప్పి రౌడీలు వీళ్ళిద్దరినీ కొట్టబోతూ ఉంటే ఇటువైపు ప్రేమ్ ఆ రౌడీలందరినీ గట్టిగా కొడుతూ ఉంటారు. ఇంతలో ఒక రౌడీ, మేడం మేడం, ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరూ మీరు చెప్పినట్టే వచ్చారు, మమ్మల్ని చితకబాతున్నారు, అసలే డాక్టర్ని తీసుకొస్తారేమో అనగానే మీకు ఎంత డబ్బు కావాలన్నా అంత డబ్బు ఇస్తాను, మీ లైఫ్ సెటిల్ చేస్తాను, ఆ ఇద్దరిని చంపేయండి, డాక్టర్ని చంపేసినా తప్పులేదు అని అంటుంది. ఓకే మేడం, ఇంత కాన్ఫిడెన్స్గా మీరు మా లైఫ్ గురించి ఆలోచించినప్పుడు మేం కూడా మీ గురించి ఆలోచించాలి కదా అని చెప్పి రౌడీలిక డాక్టర్ దగ్గరికి వచ్చి మేడమై కత్తి పెడతారు. ఏ మీ ఇద్దరికీ ఇప్పుడే చెప్తున్నాను, మీరిద్దరూ ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ఈ డాక్టర్ ప్రాణాలు కాపాడాలనుకుంటే మీరు వెళ్ళిపోండి అని అంటారు. ఏ నీకెంత డబ్బు కావాలంటే ఇస్తాను, డాక్టర్ గారిని వదిలేరా అని అంటారు ప్రేమ్. వదలను, ఈ డాక్టర్ని చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటువైపు చామంతి మాత్రం మీకు పుణ్యం ఉంటుంది, ఒక ప్రాణం పోతుంది, అసలు మీకేం కావాలని అడుగుతుంది. నువ్వు ఎన్ని మాట్లాడినా మాకేం కావాలన్నది మేము చెప్పం, ఎందుకు టైం వేస్టు, వెళ్ళండి వెళ్ళండి, ఆయన చనిపోతే తలకొరువు పెట్టండి అనగానే ప్రేమ్కి కోపం వస్తుంది. చేతుల్ని బిగించి రౌడీని గట్టిగా వెనక నుండి తోస్తారు. ఇంతలో చామంతి తనకి ఒక పెద్ద పిన్నీసు ఉంటే ఇక గట్టిగా చెయ్యికి గుచ్చుతుంది. ఒక్కసారిగా విలవిల్లాడిపోతూ ఉంటారు. డాక్టర్ని వెంటనే కట్లు విప్పి గబగబా కారు ఎక్కిస్తుంది చామంతి. ఇక ప్రేమ్ ఆ రౌడీలందరినీ మట్టుబెట్టి ఇక డాక్టర్ని హాస్పిటల్కి తీసుకుని వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా.
ఇప్పుడే రౌడీలు వాళ్ళు కాపాడేశారని తెలిసిపోయింది డాక్టర్కి. మావయ్య గారు వాళ్ళు వచ్చేలోపు మీ ఆక్సిజన్ పీకేస్తాను అని చెప్పి హర్షవర్ధన్ గదిలోకి వచ్చి ఆక్సిజన్ని తీసేస్తుంది. ఇటువైపు రోజా కరెక్ట్గా అప్పుడే చంద్రిక వస్తుంది గుడి దగ్గర నుండి. రోజా అని పిలవగానే ఆ ఆ ఏంటి అని చెప్పి అంటుంది. ఇక ఆక్సిజన్ ఇక పక్కకి తీసేయడంతో ఊపిరి పీల్చుకోలేక సతమతమవుతూ ఉంటారు. వెంటనే చంద్రిక డాక్టర్ని పిలవడంతో ఆక్సిజన్ ఎవరు తీశారు అని అడగగానే ఇక చంద్రికకి డౌట్ వస్తుంది. ఖచ్చితంగా రోజా ఏదో చెయ్యాలనుకుంటుంది ఆయన్ని. ఇది రమాదేవికి చెప్పాలి, ఎందుకంటే ఆయన చావుని కావాలని కోరుకుంటుంది అని చెప్పి చంద్రికకి రోజాపై డౌట్ వచ్చేస్తుంది. ఇటువైపు రమాదేవి ఏడుస్తూ ఉంటుంది. హర్ష, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నువ్వే ప్రాణం అనుకున్నాను, నిన్ను ఎన్నో నేరాలు ఘోరాలు పాపాలు చేశాను, కానీ నీకెప్పుడు నిన్ను అన్యాయం చేయలేదు. చూడు హర్ష, నువ్వు ఈ పరిస్థితిలో ఉంటే నేను చూడలేకపోతున్నాను. నా ప్రాణం కాపాడాలని నువ్వు ఈ స్థితిలోకి వెళ్ళావు. నీ ప్రాణాలు తీయాలనుకున్నా ఎవరినైనా నేను వదలను అని చెప్పి రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ అలాగే చామంతి డాక్టర్ని తీసుకుని వస్తారు. ఇక డాక్టర్ని చూడగానే పోయిన ప్రాణం లేచినట్టు అనిపిస్తుంది రమాదేవికి. డాక్టర్, అర్జెంటుగా మా నాన్నకి ఆపరేషన్ చెయ్యండి అని చెప్పి ఇక ప్రేమ్ అనడంతో ఓకే ఓకే అని చెప్పి డాక్టర్ ఇక ఆపరేషన్కి సిద్ధమవుతారు. హర్షవర్ధన్కి ఆపరేషన్ మొదలవుతుంది. ఇటు చామంతి చంద్రికని ఓదారుస్తూ ఉంటుంది. ప్రేమ్ దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటారు. ఇటువైపు రోజా, ఒసే చామంతి, నేను చేసే ప్రతి పనిలోనూ అడ్డుగా వస్తున్నావు, చెప్తాను అని అనుకుంటుంది రోజా. ఆపరేషన్ పూర్తవుతుంది. ఇక హర్షవర్ధన్ ఆపరేషన్ సక్సెస్ అయ్యిందని డాక్టర్ చెప్పి చామంతి ప్రేమ్ దగ్గరికి వస్తారు. చూడండి, వీళ్ళిద్దరూ మీకేమవుతారో తెలీదు, కానీ ఈరోజు నా ఫ్రెండ్ హర్షవర్ధన్ ప్రాణాలని నా ప్రాణాలని ఇదిగో ఇక్కడున్న ఈ అమ్మాయి కాపాడింది. తన గనక ఆ రౌడీని గట్టిగా పిన్నిస్తో గుచ్చకపోతే వాడు నా ప్రాణాలు తీసేవాడు. హర్షవర్ధన్కి నేను ఆపరేషన్ చేసేయలేకపోయేవాడిని. ఇద్దరు ప్రాణాలని కాపాడిన ఈ అమ్మాయి నిజం చెప్పాలి అంటే దేవతే అనుకోవాలి. ఏదైనా మీరు కృతజ్ఞత చెప్పాలంటే తనకి చెప్పండి అని చెప్పి డాక్టర్ ఇక వెళ్ళిపోతారు. చామంతి వైపు చూస్తూ ఉంటుంది రమాదేవి. అమ్మగారు, అయ్యగారు కోలుకున్నారు చాలు, నాకు మీరు ఎటువంటి కృతజ్ఞత చెప్పొద్దు. అయ్యగారు నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు, నా గెలుపులో ఆనందం చూశారు. అలాంటి అయ్యగారు ఎటువంటి ప్రమాదం రాదు. నేను అయ్యగారిని ఏమీ చేయలేదు, అది మీరు నమ్మితే చాలమ్మగారు అని అంటూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్ ఆపరేషన్ సక్సెస్ అవడంతో ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక హర్షవర్ధన్ని ఇంటికి డిశ్చార్జ్ చేసి ఒక 4 రోజుల తర్వాత తీసుకుని వస్తూ ఉంటారు. చంద్రిక మాత్రం తన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. ఇటు రోజా మాత్రం అమ్మో ఈ పని మనిషి చంద్రిక నన్ను పసిగట్టిందేమో, ఖచ్చితంగా తన గురించి అత్తయ్యకి చెప్పాలి అని చెప్పి, అత్తయ్య మామయ్య కోలుకున్నారు కదా, కానీ ఆ చంద్రిక ఏంటి తెగ ఓవరాక్షన్ చేస్తుంది, అసలు తను ఏంటత్తయ్య అనగానే అమ్మో రోజాకి డౌట్ వచ్చినట్టుంది, హర్ష భార్య తనే కదా, నేను నమ్మించి చేసుకున్నాను. చూడు రోజా, ఇప్పుడే ఆయన కోలుకున్నారు, ఇప్పుడు నువ్వు ఇలాంటి కంప్లైంటు అనగానే ఇంతలో చంద్రిక వస్తుంది. చూడండి, ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, హర్షవర్ధన్ సార్ ఈ ఇంటికి పెద్దవారు, ఈ ఇంటి మేలు కోరుకునేవారు, అలాంటి వారి ప్రాణాలు తీయాలనుకుంటున్నారు. హాస్పిటల్లో ఆక్సిజన్ మాస్క్ తీసేశారు, ఎవరో తెలుసా, ఈ రోజానే అని అంటుంది. చంద్రిక ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది రమాదేవి. చూడండమ్మా, ఈ ఇంటి పని మనిషినే, కానీ ఈ ఇంటి ఉప్పు తిన్నాను. నిజ నిజాలు మీ కంటితో మీరు చూడండి, తెలుసుకోండి. మీరు ప్రమాదం అంచుల్లో ఉన్నారని హెచ్చరిస్తున్నాను. అలాగే అయ్యగారికి ఏదైనా అయితే ఈ ఇంట్లో శవాలు లెగుస్తాయి అని చెప్పి చంద్రిక రోజాకి వార్నింగ్ ఇస్తున్నట్టే రమాదేవికి అసలు నిజం చెప్తుంది. ఇక చంద్రిక అలాగే చామంతి గుడికి వెళ్తారు. హర్షవర్ధన్ పేరు మీద అన్ని అర్చన అన్నీ చేయించి ఇంటికి వస్తారు. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి హర్షవర్ధన్ దగ్గరికి వస్తారు. ప్రేమ్, ఎందుకు దిగులు పడుతున్నావు అనగానే, నాన్న మీరు ప్రాణాలతో బ్రతికారు చాలు అనగానే చామంతి నుదుటిన బొట్టు పెడుతుంది. హైగారు, నిజం చెప్పాలంటే మీరు త్వరగా కోలుకోవాలి, ఇంతకు ముందులా హైగారులా సంతోషంగా ఉండాలి అనగానే చామంతి, నువ్వు ప్రేమ్ ఉన్నప్పుడు నేను ఎలా ఎలా కోలుకోకుండా ఉంటాను అని అంటూ ఉంటారు. ఇంతలో రమాదేవి వచ్చి హర్ష ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఆల్రైట్ రమా, ఇంకొక కొన్ని రోజులైపోయాక ఫ్రీగా ఉంటాలే, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటారు. ఇక రమాదేవి చామంతి వైపు చూస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్ కూడా చామంతి వైపు చూస్తూ బయటికి వస్తారు. చూడండి ప్రేమ్ బాబు, నిజం చెప్పాలంటే హైగారు కోలుకున్నారు, అది చాలు అని చెప్పి అంటూ ఆ డాక్టర్ని ఎవరు కిడ్నాప్ చేశారు అన్నది డాక్టర్ కూడా చెప్పలేదు. కానీ ఒక ఆడ వ్యక్తి అని చెప్పి రౌడీ చెప్పారు. ఎవరు ఉంటారు బాబుగారు అనగానే, ఏమో చామంతి, నాన్న కోలుకుంటున్నారు చాలు అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరో కావాలనే డాక్టర్ని కిడ్నాప్ చేశారు, ఎవరై ఉంటారు అని చెప్పి ఇక రోజా దగ్గరికి వస్తుంది. ఏంటే హంతకురాలా, మా మామయ్యని పైకి లేపాలనుకున్నావు కదా అనగానే, ఇంకొకసారి ఆ మాట మాట్లాడావంటే నిజంగా హత్య చేస్తాను నిన్ను చంపి. నిజం చెప్పు, నువ్వు అయ్యగారిని చంపాలనుకుంటున్నావు కదా అని అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావే అనగానే, ప్రాణాలు తీసేస్తాను, నువ్వు ఏదేదో చేస్తుంటే పోనీలే అనుకున్నాను, కానీ అధికార దాహం కోసం నువ్వు అయ్యగారిని చంపాలని డాక్టర్ని కిడ్నాప్ చేశావు కదా. ఎందుకంటే ఒక లేడీ అంటే రమా అమ్మ కాదు, అలాగే నేను కాదు, చంద్రిక అత్త కాదు, ఖచ్చితంగా నువ్వే అయ్యుంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, ఈ నిజం గనక అయ్యగారికి తెలిస్తే, అలాగే అరుణ్ బాబు గారికి తెలిస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు చెప్తున్నాను, అయ్యగారికి ఏదైనా జరిగిందంటే నీ జీవితం అక్కడితోనే అంతమవుతుంది అని చెప్పి ఇక చామంతి ఇటువైపు రోజాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చిన అరుణ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. రోజా అరుణ్ వైపు చూస్తూ, చూడు తను వార్నింగ్ ఇస్తుంది అనగానే, రోజా ఏదో జరుగుతుంది, అది నేను తెలుసుకోవాలి. చామంతి నీకెందుకు వార్నింగ్ ఇచ్చింది, నువ్వెందుకు భయపడుతున్నావు అని అంటారు. అది కాదు సార్ అని చెప్పి ఇక ఎలాగో ఒకలాగా తప్పించుకోవాలని చూస్తూ ఉంటుంది రోజా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.